ఇక్కడ ఎవరు యుద్ధం చేయాలని అంటే 20 సంవత్సరాల పైబడిన వాళ్ళు, 50 సంవత్సరాల లోపు వాళ్ళు విధిగా యుద్ధంలో చేరవలసిందిగా ఆజ్ఞ జారీ చేసేందుకై అనుమతి ఇవ్వవలసిందిగా సంఘంలో ప్రతిపాదన ప్రవేశపెట్టాడు. సో ఆజ్ఞ ఎవరు జారీ చేయాలి? సేనాపతే జారీ చేయాలి. కానీ అనుమతి ఎవరు ఇవ్వాలి? సంఘం ఇవ్వాలి. సో సంఘం ముందట దానికోసమై ప్రతిపాదన ప్రవేశపెట్టాడట సేనాపతి. సో తర్వాత ఏమైందో చూడండి. అంతకుముందు రోజు యుద్ధ ప్రతిపాదనను బలపరిచిన వారితో పాటు దాన్ని వ్యతిరేకించిన వారు సైతం ఈ సమావేశానికి హాజరయ్యారు. ముందు రోజున యుద్ధ ప్రతిపాదనను బలపరిచిన వారందరూ రెండవ రోజున ప్రతిపాదనను సైతం బలపరిచి తీరుతారు. ఎందుకంటే యుద్ధానికి అంగీకరించిన పిదప ఇది తర్వాత జరగవలసిన కార్యక్రమమే. సో ఇక్కడ వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఆమోదించవలసిందే. ఇది ఎట్లాగూ జరిగేదే, ఖచ్చితంగా దీన్ని ఎవరు వ్యతిరేకించడానికి ఇక్కడ అవకాశమే ఉండదు. అయితే యుద్ధ ప్రతిపాదనను ముందు రోజున వ్యతిరేకించిన వారిప్పుడు మరో కొత్త సమస్యను ఎదుర్కోవాల్సి వచ్చింది. అధిక సంఖ్యాకుల నిర్ణయాన్ని తాము ఆమోదించడమా లేక వ్యతిరేకించడమా అనేదే వారి సమస్య. ఇప్పుడు ఆ యుద్ధ ప్రాతిపదికను ముందు రోజు కొంతమంది వ్యతిరేకించారు కదా, వాళ్ళకి ఇక్కడ ఒక సమస్య ఏర్పడ్డది. మరి అధిక సంఖ్యాకులు వాళ్ళు ఏం కోరుకుంటారు? యుద్ధం కోరుకుంటారు. మరి వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు అయితే అధిక సంఖ్యాకులు కోరుకున్నటువంటి నిర్ణయాన్ని వీళ్ళు ఆమోదించడమా వ్యతిరేకించడమా అనేది వీళ్ళకు ఇప్పుడు ఒక సమస్య అన్నట్టు. వీరు అల్పసంఖ్యాకులే అయినప్పటికీ హాజరైనది కూడా అందుకే. కానీ చర్చా సమయంలో వారితో ఎవరు ఆ ప్రతిపాదనను వ్యతిరేకించలేకపోయారు. ఎందుకంటే వ్యతిరేకించినట్లయితే పర్యవసానం ఏమిటో వారు ఎరుగుదురు కనుక. సో ఇక్కడ వాళ్ళకు తెలుసు అన్నట్టు, దీన్ని కనుక మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకిస్తే ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళకు తెలుసు కాబట్టి సో ఈ ప్రతిపాదనను ఇక వాళ్ళు వ్యతిరేకించలేకపోయారు నెక్స్ట్ డే రోజు.